మా చిన్న పాప అయితే ఇక్కడ పడుకుంది. ఇంకా మా వాళ్ళు అయితే అక్కడ వరిచేనులో కలుపు తీస్తున్నారు. ఇంకా పాపని ఇప్పటి వరకు నేను ఎత్తుకున్నా, ఇప్పుడు పాప నిద్ర పడితే ఇక్కడ పడుకోబెట్టిన. వాళ్ళు అయితే అక్కడ ముదురు కలుస్తుర్రు వరిచేనులో. వరిచేను కలుపు తీసిన తర్వాత ఇట్లా కనిపిస్తుంది. చూడండి ఎట్లా ఉందో వరిచేను. అమ్మ, స్వప్న, విజయ, నాయన నలుగురు అయితే వరిచేనులో కలుపు తీసేస్తారు. నిన్న పైన రెండు మళ్ళు కలిసిర్రు, ఈరోజేమో ఈ మడి కలుస్తారు. ఈరోజుతోటి కంప్లీట్ అవుతుంది. మడి మొత్తం కలిచేసారు. ఇక్కడ మూల ఒడ్డుకొచ్చేసారు. అక్కడ ఉందా అమ్మ? అక్కడ కలిసిరా? అక్కడ ఉందారా కలిసేది?
ఇక్కడ ఉంది కలిసేది.
ఆడ కొంచెం ఉన్నట్లు కనిపిస్తుంది ఆ మూల.
ఇట్లా మూల ఉంది. రేపు మధ్యాహ్నం వరకు అయిపోతుంది.
రేపు మధ్యాహ్నం వరకు అయితే అయిపోతుందా? అంటే అటు నుంచి ఇంకొక ఉందా మున్ము?
అక్కడ మొత్తం అయిపోయింది.
గీడ మాత్రమే ఉందన్నట్టు ముంగల.
ఇక్కడ కలుపు చాలా ఉంది కదా, మధ్యాహ్నం వరకు అవుతుంది.
రేపు మధ్యాహ్నం వరకు అవుతుంది అన్నట్టు. అంటే రేపు కూడా కలవాల్సిందే.
అవును.
కలవడానికి వస్తుందా విజయ?
గట్టిగా ఉంది, వస్తుంది.
గట్టిగా ఉందా? అంటే ఇది మట్టి గట్టిగా ఉందా? కరియట అటు నుంచి ఎట్లున్నది అక్కడ పక్కన అటు సైడ్ నుంచి?
అక్కడ మెత్తగా ఉన్నది, ఇక్కడ నీళ్ళు వారలేకున్నాయి.
కొద్దిగా మిర్ర ఉంది.
ఇక అట్లనే గట్టిగా అయింది.
వాటర్ ఎక్కువ నిలిచవు ఇక్కడ, అక్కడ ఎక్కువ ఉంటాయి, ఇక్కడ తక్కువ తక్కువ వాటర్ ఉంటాయి.
వాటర్ సరిగా వారకనే కలుపు ఎక్కువైంది ఇక్కడ.
అంటే కరియట వేసేటప్పుడు నాటు వేసేటప్పుడు లేవల్ చేసుకోవాలి. అందుకే ఒక సైడు హైట్ ఒక సైడ్ డౌన్ అయితే అక్కడ వాటర్ సరిగా రావు కదా హైట్ ఉన్న సైడ్. అట్లా ఇప్పుడు కలిసేటప్పుడు ప్రాబ్లం అవుతుంది అది. కానీ చేను బాగుంది కదా ఇక్కడ.
చేను మంచిగా ఉంది.
కలుపు కూడా ఇంత పెద్దగా అయిందా?
చాలా ఉంది.
ఇంకా ఇంత ఇంత పెద్దగా.
ఇక ఈ వరానికి వేసినాం కదా మొత్తం లాగా
అవు కదా,
బాగానే కలుపు.
ఆవులకేసిన తినేటట్టున్నాయి కానీ బురద ఉంటుంది దానికి.
బురద ఉంటుంది, మేయదు కదా.
మొత్తం మిగిలిపోతున్నా, నన్ను మిగిలిపోతున్నాయి శని.
కలుపు చాలా ఉందని అమ్మ కూడా దిగింది కరిగట్లకు, అమ్మ కూడా దిగి కలుస్తుంది. వద్దని చెప్పినాము, అయినా కూడా కలుస్తుంది అమ్మ.
మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి వచ్చిందా బావ?
మీకోసం అమ్మ కష్టపడుతుందిరా, మీరేమో అర్థం చేసుకోరు.
మేమెందుకు అర్థం చేసుకోం బావా?
ఒక్కొక్కసారి అర్థం చేసుకోర్రా, ఒక్కొక్కసారి అర్థం చేసుకుంటారు.
అట్లేం లేదు కానీ.
ఎందుకు కష్టపడుతుంది పానం బాగాలేకున్నా సరే అని మీరు ఆలోచన చేసుకోవాలి కదా కొద్దిగానన్నా, కదా కదా విజయ, మీరు ఆలోచించుకోవాలి కదరా అప్పుడప్పుడు.
అవును.
ఎందుకు కష్టపడుతురు పానం బాగాలేకున్నా అని తెలుసుకోవాలి కదా.
పానం బాగాలేదని నిన్న మేమే కలుసుకున్నాం, మొన్న నిన్న. ఈరోజు ఇక అయిపోదేమన్నట్లు దిగింది కరిగట్లకు, అయినా అయిపోలేదు.
అయిపోతలేదు కాబట్టి కలుపు చాలా ఉంది, నిదానం అవుతుంది కాబట్టి అమ్మ కూడా వచ్చింది అన్నట్టుగా. మీకు ఇబ్బంది అవుతుందని నాయన కలుస్తున్నాడు మీతో పాటు, అమ్మ కలుస్తుంది, మీకు ఇబ్బంది అవుతుందని వాళ్ళిద్దరు కూడా కష్టపడతారు మీతో పాటు.
అవును.
సరే కలవండి, ఆవులకు గడ్డి అన్న కట్ చేస్తాం మరి. మీతో చెప్ప.
కట్ చేయిపో. పొయ్యిల కట్టెలు
చిన్నమామి వాడుకుంది,
పొయ్యిల
వెళ్తున్నావా నువ్వు బయటికి?
ఇగో నీళ్ళు చూడు, సామాన్ అంతా ఎక్కడ చేయాలి?
అవును, మొక్కచేనులకు కూడా వచ్చినాయి కదా.
చేను దగ్గర ఉంటే చేను ఉంటుందా?
కోలు పడ్డదా?
చూడాలి.
ఏడో కోలు పడ్డదో వాటర్ పోతున్నాయి అందులో. అందులోకి చాలా వాటర్ పోతే ఆ మొక్క విత్తనాలు అన్నీ కుళ్ళిపోతాయి, నీరు పట్టి ఎర్రగా అవుతాయి కదా నాయన.
పొయ్యిల కట్టెలు లేవు బావా.
పొయ్యిల కట్టెలు కూడా లేవా? సరే చూసా, మేత సొప్పు అయితే కట్ చేస్తాను నేను పోయి.
కట్ చేసి.
చేను దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత స్వప్న అయితే జొన్న రొట్టెలు చేస్తుంది. అన్నం చేసినావా?
అన్నం అయింది, రొట్టె చేస్తున్నా. కూర చిక్కుడుకాయ కూర చేయాలి. విజయ
ఇప్పుడా చిక్కుడుకాయ కూరనా?
అవును, విజయ అవతల ఏం చేస్తుంది?
చిక్కుడుకాయ చెల్లిమేస్తుందా? చేను దగ్గర నుంచి వచ్చినాక అన్నం చేసినావు, ఇప్పుడు రొట్టె చేస్తున్నావా? Very good.
కర్రీ అయితే చాలా అలసిపోతున్నాం బావా, 3 రోజుల నుంచి.
వరి చేను కలుపు తీయడం వల్ల బాగా అలసిపోతారు స్వప్న, విజయ, అమ్మ నాయన కూడా.
బయ
నలుగురు వర్క్ చేస్తారు, నలుగురు బాగా అలసిపోతారు.
బయట ఎంత పనైనా చేసుకోవచ్చు కానీ కర్రీ చేయడం అంటే కష్టం చాలా.
అది వాటర్లో వంగి కలుపు తీయడం కాబట్టి కొంచెం మరి అలసిపోతారు కదరా.
అవును.
నాకైతే
ఇంకా రేపు ఒక్కరోజు అయితే అయిపోతుంది కదరా, రేపు ఆఫ్టర్నూన్ వరకు అయితే అయిపోతుంది కదా.
నాకైతే నెత్తిన వస్తుంది.
<laughs> ఎందుకు అంటే లైట్గా సర్ది ఉంది కదా నీకు, ఇట్లా వంగి ఆ కలుపు తీయడం వల్ల అది నెత్తిలకు సర్ది ఉన్నప్పుడు ఎట్లుంటుంది, ఇంకా వంగి ఆ వర్క్ చేయడం వల్ల అంతా నెత్తిలోకి వచ్చినట్లు ఏదో అనిపిస్తుంది, ఎంతో వెయిట్ ఉన్నట్టు అనిపిస్తుంది నెత్తి మొత్తం.
సర్ది ఉంది, నెత్తిన వస్తుంది. అట్లే అనిపిస్తుంది.
అట్లా సర్ది ఉండడం వల్ల హెడేక్ వచ్చినట్టు అనిపిస్తుంది కదా. ట్యాబ్లెట్స్ తెచ్చినా కదా, తిన్న తర్వాత వేసుకో.
తిన్న తర్వాత వేసుకుంటా.
ఎన్ని రొట్టెలు చేస్తున్నావు మరి? తలా ఒకటి చేస్తున్నావు, అందరికీ చేస్తున్నావు కదా.
తలా ఒకటి చేస్తున్నా, అందరికీ చేస్తున్నా.
ఓకే. పిల్లలకి ఏం కూర మరి?
పిల్లలకి చిక్కుడుకాయ కూరనే.
అంటే కారం తింటలేరు కదా, నాలుకలు పగిలినాయి అన్నావు కదా, తింటురా మరి?
అవును. తింటురు, తగ్గినాయి.
ఓకే. ఆహా. సరే. ఒకరోజు జొన్న రొట్టె చేసేది వీడియో తీయాలా, కంప్లీట్ ప్రాసెస్.
మొత్తం రొట్టె చేసేదేనా?
రొట్టె ఎట్లా చేయాలి, ఫస్ట్ పిండి ఎట్లా పిసకాలి, వేడి వాటర్ పోస్తారు కొందరు, వేడి వాటర్ పోయకుండా చేస్తారు. వేడి వాటర్ పోసి చేస్తే ఎట్లా వస్తాయి రొట్టెలు, వేడి వాటర్ పోయకుండా చేస్తే ఎట్లా వస్తాయి రొట్టెలు, అంటే మొత్తం కంప్లీట్ వీడియో అంతా జొన్న రొట్టె ఎట్లా చేయాలి, చేసే విధానం అదే ఉండాలి ప్రాసెస్. కొందరు అడిగారు కదా మనల్ని, జొన్న రొట్టె ఎట్లా చేయాలి వీడియో చూపించండి అన్న అంటే తెలియని వాళ్ళు చాలామంది తెలుసు, కొందరు ఉంటారు కదా తెలియని వాళ్ళు, వాళ్ళన్నా నేర్చుకుంటారు.
అవును.
అంటే ఒకసారి చూపించాలి, అంటే మనం ఎట్లా చేసుకుంటాము అంతే, వాళ్ళకి తెలియని నేర్పించాలని మన ఉద్దేశం కాదు, కానీ మనం ఎట్లా చేస్తున్నాము, మనం ఎట్లా చేస్తున్నాము అనేది చూపించాలి అంతే.
సరే. మన ఇంట్లో మనం ఎట్లా చేసుకుంటాం అనేది చూపించాలి. సరే, ఒకరోజు చేద్దాం.
ఒకరోజు చేద్దాం. అంటే మన పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఒకరోజు వీడియోలో కంప్లీట్ అదే ఉండాలి.
సరే.
ఓకేనా? నీ ఛానల్ మొత్తం కంప్లీట్గా క్లోజ్ చేసి పెట్టినా మనం,
అవును.
అంటే ఛానల్ యూజ్ చేస్తలేము, అది ఎర్ర స్వప్న వ్లాగ్స్, దానిలో కూడా వీడియోస్ చేయాలి.
అట్లే ఉంది.
ఈ సమ్మర్ నుంచి అయినా స్టార్ట్ చేయాలి. అంటే డైలీ 2 వీడియోస్ అప్లోడ్ చేసే ప్రయత్నం చేయాలి. అట్లయితే నీ ఛానల్కి వీడియో వస్తుంది.
అవును, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి చేస్తే.
ఈవినింగ్ ఒకటి అట్లా చేసే ప్రయత్నం చేద్దాం అతి తొందరలో. ఇంకొక 1 వీక్ అట్లా వారం 10 రోజుల తర్వాత స్టార్ట్ చేయాలి. రోజు 2 వీడియోస్ కంటిన్యూ కావాలి, ఒకటి నీ ఛానల్లో, ఒకటి నా ఛానల్లో. 2 వీడియోస్ రెగ్యులర్గా 2 వీడియోస్ అప్లోడ్ కావాలి.
తీద్దాం బావా.
వ్లాగ్స్ అంటే ఒకే దాంట్లో వచ్చిన వంటల వీడియోస్ ఏదో ఒకటి నీ ఛానల్లో అప్లోడ్ చేయాలి, నా దాంట్లోనేమో వ్లాగ్స్.
సరే, అట్లా సరే.
అట్లా ప్లాన్ చేసుకొని చేయాలి. ఒక 1 వీక్ తర్వాత చూద్దాం.
మన చేను దగ్గర పనులు మొత్తం అయిపోతే ఖాళీగా ఉంటాం కదా.
ఖాళీగా ఉంటే వ్లాగ్స్ కూడా మంచిగా చేయడానికి వస్తుంది. అంటే ఖాళీగా అంటే మరీ ఖాళీగా కాదు, ఎప్పుడు మనకు పని ఉంటుంది. అతి ఎక్కువ పని కాకుండా అతి తక్కువ పని ఉంటే బాగుంటుంది, కొంచెం వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అవును.
కంప్లీట్గా వర్క్ ఉంటే కొంచెం వీడియోస్ తీయడానికి కూడా వీలు కాదు కొన్ని సందర్భాలలో.
చేను దగ్గర పని ఉండడం వల్లనే ఇక వీడియోస్ సరిగా వస్తలేవు.
సరిగా రావు అదే.
అంటే తీయడానికి వీలు అయితలేదు కాబట్టి.
ఓకే, మనం ఏదన్నా వర్క్ చేసుకుంటూ ఉంటాము, వీడియోస్ తీసేవారికి కొంత టైం వేస్ట్ అవుతుందని కొన్ని సందర్భాలలో వీడియోస్ తీయడం మానేస్తాం అన్నట్టు. సరే రొట్టెలు అయితే చేసి పిల్లలు రాసుకుంటారు చూస్తా. మా పిల్లలు అయితే ఇక్కడ హోంవర్క్ చేసుకుంటారు.
O O
నాన్న రాసుకోండి, వెరీ గుడ్ నాన్న, మంచిగా రాసుకోండి, ఓకేనా?
O O
రాసుకున్న తర్వాత నాకు చూపించాను నాన్న ఒకసారి, ఓకే? అమ్మ అయితే పడుకుంది, చేను దగ్గర అలసిపోయారు కాబట్టి ఇంటికి రాగానే పడుకుంది. పడుకొని ఫోన్ మాట్లాడుతుంది. ఎవరమ్మ ఫోన్లో?
చిన్ని.
చిన్ని మాట్లాడుతుందా? నాయన కూర్చొని చూస్తుండు. ఇంకా అయిపోలేవా రొట్టెలు?
అయిపోయింది, ఇంకొకటి ఉంది.
ఏం చేస్తున్నావు విజయ్?
ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా, చిక్కుడుకాయ కూర చేయనీకి.
ఉల్లిగడ్డ కట్ చేస్తున్నావు చిక్కుడుకాయ కూర వేయడానికే.
ఆ,
టైం 8:30 అవుతుంది విజయ.
అవును, మా మమ్మీ వాళ్ళు ఏడ్చిర్రు, అట్లనే లేట్ అయింది.
ఆహా.
అయినా చేనుకేంచి లేట్గా వచ్చినాం కదా ఇంటికి.
పండగ.
అయితే వంట అయ్యేసరికి అలా 9 అవుతుంది ఈరోజు నాకు తెలిసి.
ఆ,
తినేసరికి 9:30 అవుతుందా?
ఆ, అయితుండొచ్చు. కూర చేద్దామని వచ్చినా పెద్ద మమ్మీ లేచింది మళ్ళా.
ఆహా.
ఆమెను వండబెట్టి వచ్చిన.
పిల్లలు బాగా సతాయిస్తారు కదా విజయ్ నిన్ను.
అవును.
పెద్ద మమ్మీ అయినాక చిన్న మమ్మీ, చిన్న మమ్మీ అయినాక పెద్ద మమ్మీ.
ఆ, ఇద్దరు కొంచెం సుస్తు అయ్యిర్రు, అట్లనే సతాయిస్తారు.
పెద్ద మమ్మీకి తొందరగా పాలు బంద్ చేయకపోవడం వల్ల అదొక మైనస్ విజయ నీకు కదా.
ఆ. ఆమె స్కూల్కి అయినంత వరకు ఇదే టార్చర్.
స్కూల్కి పోయినంత వరకు నీకు ఒక చుక్కలు చూపిస్తుంది, టార్చర్ పెడుతుంది అన్నట్టు నీకు.
ఆ, ఆ.
అందుకే పిల్లలకి ఏ టైంలో పాలు బంద్ చేయాలో ఆ టైంలో పాలు బంద్ చేసేయాలి విజయ.
ఉమ్.
పాలు బంద్ చేయకపోవడం చాలా పెద్ద తప్పు అది. అంటే ఇప్పుడు సతాయిస్తుంది అన్నట్టు. ఒక పాప ఉంటేనేమో ఏం కాకుంటుండే, సతాయించినా ఏం కాకుంటుండే, ఇద్దరు పాపలు అయ్యారు కదా.
అవును. ఈ చిన్న మమ్మీ పుట్టిన తర్వాత చూసి బంద్ చేస్తుంది అనుకున్నా.
<laughs> నువ్వు అనుకున్నావు.
ఇంకా ఆమె తాగుతుంది కదా, చెల్లెలకి ఇస్తున్నా నాకు ఇస్తలేవు అని అంటుంది కదా.
డాక్టర్లు చెప్పలేరా నీకు హాస్పిటల్లో పెద్ద పాపకు పాలు బంద్ చేయాలమ్మా అని?
ఏ అసలు వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళతో నేను అనలేను, వాళ్ళు నాకు చెప్పలేరు. అట్లా అయింది.
<laughs> అదొక మైనస్ అయిందా?
అప్పుడు అడిగినుంటే వాళ్ళు ఏమైనా చెప్తే ఫాలో అయినుంటే అయిపోతుండే, కానీ నేను వాళ్ళకి చెప్పలే, వాళ్ళు నాకు చెప్పలేదు.
అవును. అంటే ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో అడిగేది ఉంటుంది మేడాన్ని, మేడం పెద్ద పాప పాలు తాగుతుంది, ఇవ్వచ్చా మేడం అని అడిగేది ఉంటుంది.
ఆ,
ఆమెకు ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఆ టైంని బట్టి మానేయమంటారు కదా, దాని ప్రకారం నువ్వు ప్లాన్ చేసేది ఉంటుంది ఎట్లా మానిపించాలి పాలు పాపకి అని.
అవును. ఉమ్.
ఇప్పుడు ఇద్దరికి పోటీ అయింది చెల్లెలకి ఇస్తున్నావు నాకు ఇస్తలేవు అంటాను.
ఇద్దరికి పోటీ అయింది. చిన్న పాపకి ఇస్తుంటే పెద్ద ఆమె ఏమో నాకెందుకు ఇవే చెల్లెలకి ఇస్తున్నావు అని ఆమె.
చెల్లెలు తాగుతుంది కదా అమ్మ, మరి చెల్లెలకి ఇయ్యకు.
పెద్ద ఆమె తాగుతుంటే చిన్న ఆమె ఏడుస్తుంది ఆమెను చూసి.
ఇక ఇద్దరికి కొద్దిసేపు
మా మమ్మీ తన నువ్వు పాలు తాగుతున్నావు నువ్వెవర్రా అని ఆమె అనుకుంటుందో ఏమో చిన్న మమ్మీ.
ఆ,
ఇద్దరికి కొద్దిసేపు ఇవ్వకుండా ఉన్నదనుకో, పెద్ద మమ్మీ అంటది, అమ్మ చెల్లెలు ఏడుస్తుంది పాలిస్తుందా అంట అని పెద్ద మమ్మీ పిలుస్తుంది ఇక.
తాగదు అసలుకి.
ఆహా.
చిన్న మమ్మీకి ఇవ్వకుండా ఉంటే అసలు ఆమె గిట్ట రాదు. ఈమెకి ఇస్తే ఆమె వస్తుంది.
చిన్న మమ్మీకి ఇడుస్తుంటే ఆమె అడుగుతుంది, ఆమెను చూసి ఈమె, ఈమెను చూసి ఆమె.
వస్తుంది ఇక పోటీకి. గలీజ్ ఉన్నాయంట, మరి చెల్లెకి ఎందుకు ఇస్తున్నావమ్మా, నేను తాగుతా అంటది.
ఉమ్.
అట్లా అయిపోయింది.
ఉమ్. ఏదో పట్టు ఇక మమ్మీ స్కూల్కి పోతుంది కదా ఇప్పుడు, సతాయించడం మానుతుంది.
స్కూల్కి
పిల్లలకి ఇక పెద్దగా అవుతారు కదా, తెలివి వస్తుంది, వాళ్ళంతకు వాళ్ళే మానేస్తారులే ఇక.
అవును, విజయ ఆడ కట్టే తీసుకో.
సరే తొందర తొందర ఏంటి ఆకలి అవుతుంది.
ఆ కూర ఒకటైతే అయిపోయి రొట్టెలు గిట్ట.
సరేలే.
సరే కానీ.
రొట్టెలు చేయడం అయిపోయింది, ఒకటి చేస్తే.